ప్రతి ఒక్కడికి ఒక ఇదైపోయింది, ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఈ రామాయణ వాళ్ళకి అసలు విశ్వాసమే ఉండదు హిందూ ధర్మం పట్ల అండ్ ఇతిహాసాల పట్ల, నమ్మకాలే ఉండవు. కానీ మాట్లాడితే ప్రతి నీచపు వెధవ కూడా ఇదే మాటలు. ఈ మన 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 పురాణాలు లేకపోతే ఇతిహాసాలని ప్రమాణంగా తీసుకోవడం, అందులో ఉత్తమ పాత్రల్ని తగ్గించే విధంగా. దీన్ని శ్రీరామ్ గారు మీరు ఎలా చూస్తారు? ఇటువంటి వ్యాఖ్యల్ని ఎట్టి పరిస్థితుల్లో ఆహ్వానించకూడదు అండ్ ఖండించాలని మేమైతే అంటున్నాం. మీరేమంటారు?
ఆహ్వానించడం ఏంటండి, ఖండించడమే. అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఖండించడమే.
ఉదారవాదం ఏ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మీరు ఉదారవాదులు కాదు, ఉదారవాదులు కాదు అంటున్నారు. ఉదారవాదులు.
ఉదారం మనం మాట్లాడదాం, ఉదారం గురించి మనం మాట్లాడదాము. నేను అనేది ఏంటంటే దీన్ని ఖండించాల్సిన విషయమే. పాపము అంటే మనం రెండు రకాలుగా చూద్దాము. ఒకటి అజ్ఞానం అనుకుందాం, ఇంకోటి అహంకారం అని అనుకుందాం, లేకపోతే ఎంగిలి రాజకీయం అని పేరు పెట్టుకుందాం దీనికి. ఓకే, ఇది నథింగ్ బట్ ఎంగిలి రాజకీయం అంతే.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఎంగిలి రాజకీయాన్ని ఎందుకు చేస్తున్నారు అని అంటే వాళ్ళకే తెలియాలి. శబరి ఎంగిలి పళ్ళు తిన్నదా? మొదటి నుంచి మనం చూద్దాం. శబరి ఎంగిలి పళ్ళు రాముడికి ఇచ్చిందా అంటే వాల్మీకి రామాయణంలో అరణ్యకాండలో 74వ సర్గలో 17వ శ్లోకంలో శబరి చెప్తుంది, స్వామి నేను నీ కోసం దాచి ఉంచిన ఫలాలను, మధుర ఫలాలను నీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను, నీకు ఇస్తున్నాను, తీసుకోవయ్యా, మా గురువు గారికి చెప్పాను. పురుషర్షభ అంటే మనుషులలో గొప్పవాడివైన నీ కోసం నేను వెయిట్ చేస్తున్నాను ఆయన, అలాంటి నీ కోసం నేను పండ్లను దాచుకొని ఉన్నాను, ఆ పండ్లను మధుర ఫలాలను నీకు ఇస్తున్నాను, వీటిని స్వీకరించు అని ఉన్నదే తప్ప ఎంగిలి పళ్ళని కాదు అని వాల్మీకి రామాయణం క్లియర్గా చెప్తుంది. పోనీ వాల్మీకి రామాయణం తర్వాత వచ్చిన ఆధ్యాత్మ రామాయణంలో ఉందా అంటే ఆధ్యాత్మ రామాయణం కానీ అద్భుత రామాయణం కానీ ఈ ఏ రామాయణంలో కూడా ఎంగిలి పళ్ళని శబరిచ్చినట్టు అంటే ఇవన్నీ ఏంటంటే చాలా కల్పనలతో వచ్చిన రామాయణాలు. ఈ రామాయణంలో కూడా శబరి ఎంగిలి పళ్ళు తిన్నట్టు ఎంగిలి పళ్ళు ఇచ్చినట్టు లేదు. తర్వాత తర్వాత కొద్ది కాలంలో ఎక్కడన్నా అలాంటిది వచ్చిందేమో మనకు తెలియదు. అది మన కంచర్ల గోపన్న రామదాస్ గారి పాటల్లో గుహుడు నీకు చుట్టమా అని ఒకటి, తర్వాత శబరి నీకు తోబుట్టువా ఎంగిలి పళ్ళని తిన్నావా అన్నది వచ్చింది. ఎందుకు వచ్చిందో మనకు తెలియదు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే శబరి వ్యక్తిత్వం ఏంటి, రాముడి వ్యక్తిత్వం ఏంటి, సందర్భం ఏంటి అని మనం చూడాలి. శబరి వ్యక్తిత్వం ఏంటి అంటే శ్రమణీం ధర్మ నిపుణాం అభిగచ్చేతి రాఘవ సోభ్యగచ్చన్ మహాతేజ శబరీం శత్రుసూదనః. అంటే శ్రమణీం గురు శుశ్రూష చేస్తూ గురువు గారి ఆజ్ఞ కోసం రామచంద్రుడు, ఇప్పుడు గురువు గారు ఆజ్ఞ చేశారు కదా అని చెప్పేసి ఎంగిలిపల్లని ఎవరిస్తారండి? మాతంగముని యొక్క శిష్యురాలు ఈవిడ. మాతంగమని శిష్యుల శిష్యురాలు అయినప్పుడు గురు చేత సంస్కరించబడిన ఆవిడికి ఎంగిలి మడి మట్టు అవన్నీ తెలియకుండా ఉంటాయా? అన్నీ తెలుసు. కాబట్టి గురు శుశ్రూష ద్వారా చక్కగా సంస్కరించబడిన వ్యక్తి. అంతేకాదు కొన్ని కొన్ని సంవత్సరాల పాటు రామచంద్రుడి ఆగమనం కోసం వెయిట్ చేసింది. అండ్ ఎలాంటిది శబరి అని అంటే రాముణ్ణి నువ్వు నాకు మోక్షం ఇవ్వని అడగలా, మిగతా వాళ్ళందరూ రామ నాకు అది ఇవ్వు, రామ నాకు ఇది ఇవ్వు అని అడుగుతాం మనం రాముడు కనిపిస్తే. శబరి ఏమనింది? ఇగో రామ చూడు, మా గురువు గారి ఆ వైభవాన్ని చూడు, మా గురువు గారి ఆశ్రమ వైభవాన్ని చూడు, మా గురువు గారి ఇది చూడు, మా గురువు గారు అప్పుడెప్పుడో కట్టుకున్న వస్త్రం చూడు ఇంకా ఎలా ఉందో, ఆ అగ్నిహోత్రం చూడు ఎలా ఉందో, ఇదంతా చెప్పి రామా నాకు మోక్షం ఇవ్వనలా, నువ్వు అలా చూస్తూ చక్షుషాతవ సౌమ్యేనా, నీ సౌమ్యమైన కళ్ళతో చూస్తుండవయ్యా నన్ను, నేను మా గురువు గారి దగ్గరికి వెళ్ళిపోతానని తనలో నుంచి అగ్నిని సృష్టించుకునేసి ఊర్ధ్వలోకాలకు వెళ్ళిన గొప్ప తల్లి ఆవిడ. అంత గొప్పటి తల్లితో ఎంగిలి ఉమ్మేవాడిని కంపేర్ చేయడం ఏమన్నా ఉదారమైన ఎగ్జాంపులా? మీరు చెప్పండి.
కరెక్ట్. ఎస్, ఇది ఉదారవాదం కాదు, ఉదారవాదం అనిపిస్తుంది.
శబరి వ్యక్తిత్వం మనకి కాలానుగుణంగా నేను కొంచెమే మాట్లాడాలి కాబట్టి శబరి యొక్క సంస్కరణ గురించి మాట్లాడాను, ఆవిడ చేసిన సేవ గురించి కొంచెమే చెప్పాను.
ఇంకా కాదు.
అసలు ఈ టాపిక్కే పెద్ద టాపిక్, శబరి గురించి మాట్లాడు. Sabari is one of the powerful women in Ramayana. సరే, రాముణ్ణి చూద్దాం. రాముడు ఎలాంటి వాడు? తండ్రి గారి ఆశయం కోసం 14 ఏళ్ళ అరణ్యవాసం వచ్చి భార్య పోయిన బాధలో ఉండి కూడా తన కోసం ఒక వృద్ధురాలు వెయిట్ చేస్తోంది, తనని నేను అనుగ్రహించాలి అన్న భావనతో, తనని నేను కలవాలన్న భావనతో తన బాధను పక్కన పెట్టి అక్కడికి వెళ్ళాడు. మనమేమన్నా వీడు ఎంగిలోడి దగ్గరికి వెళ్ళి తిందామని అడుగుతున్నామా? శబరి లాంటి గొప్పవాడు ఆ వెధవ కాదు, ఎంగిలుమ్మేవాడు కాదు. రాముడులాగా మనమేదో శబరిని ఉద్ధరించడానికి వెళ్ళి వాడు బిజినెస్ ని సపోర్ట్ చేయడానికి డబ్బులు ఇచ్చి మరీ కొనుక్కుంటున్నాం మనము కాదు. అర్థమైందా? సో రాముడితో శబరితో ఉమ్మేవాడిని తినేవాడిని కంపేర్ చేయడం ఏ విధంగా సమంజసం అండి?
అంటే ఏ స్థాయికి
సరే, ఎందుకు వచ్చింది ఇది అని అనుకుందాం. ఎందుకు వచ్చింది అని అనుకుందాం. ఎందుకు వచ్చిందని అంటే అండి, ప్రతి సినిమాలో, ప్రతి సినిమా పాటలో ఎక్కడ పోయినా కానీ రామాయణాన్ని, భారతాన్ని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాడుకోవడం అలవాటు అయిపోయింది. ఈయన కూడా సినిమాకి చెందిన వాడే కదా. అందరూ సినిమా వాళ్ళు అనట్లేదు, కొందరు చాలా జాగ్రత్త తీసుకొని చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ మ్యాక్సిమం ఎలా అయిపోయారంటే, రాయిని నాతిగా చేసిన రాముడివా. రాయిని నాతి ఏంటి అసలు? అహల్య రాయిగా లేదు, భస్మశాయిని అని ఉంది రామాయణంలో. వీళ్ళు రాయిని చేసి పారేశారు. ఇలాగా ప్రాచుర్యంలో ఉన్న వాటిని ఇష్టం వచ్చినట్టు వాడటం స్టార్ట్ చేశారు. ఇలా రామాయణాన్ని మహాభారతాన్ని ఇష్టం వచ్చినట్టు వాడుతూ, పోనీ వీళ్ళకి విశ్వాసం ఉందా రామాయణం మహాభారతం మీద అంటే, రామాయణం ఎప్పుడు జరిగింది? కొన్ని వేల సంవత్సరాల క్రితం. కొన్ని వేల సంవత్సరాల క్రితం లిపి లేదు, ఏం లేదు, కాబట్టి రామాయణం జరగలేదు. ఓకే, జరగలేదు, నో ప్రాబ్లం. మరి రాముడు ఎందుకు సీతను అడవికి పంపించాడు? అరే బాబు, నువ్వు రామాయణమే జరగలేదు అన్నోడికి రాముడు లేని రాముడు సీతను అడవికి ఎక్కడి నుంచి పంపిస్తాడు? అవునా కదా? నువ్వు రాముడు సీతను అడవికి పంపించాడని విశ్వసిస్తున్నావు, దానికి ఆధారం ఏంటి? వాల్మీకి రామాయణం. ఒక పక్కనేమో వాల్మీకి రామాయణం ఆధారంగా రాముడు సీతను అడవికి పంపించాడు కాబట్టి నేను రాముడిని నేను ఆదర్శంగా తీసుకొని అంటావు. రెండో పరంగా వాల్మీకి రామాయణం అసలు ప్రమాణమే కాదని అంటావు, రామాయణం జరగలేదంటావు. అసలు నీకు ఏంటి బాధ? రామాయణం జరిగిందా జరగలేదా? నీకు నీ బాధ ఏంటి?
ఇలాంటి విపరీత ధోరణులు, వెర్రిపోకడల వల్లే ఇలాంటివన్నీ వస్తున్నాయి. భయం భక్తి లేదండి, భయం భక్తి లేదు.
అంటే ఇక్కడ సోనూ సూద్ లాంటి వాళ్ళ
నేను ఈ విధంగా కంపేర్ చేస్తే నా మీద ఒక విమర్శ వస్తుంది, నా మీద ఒక ఇలాంటిదే అటు పక్కన వ్యక్తి గురించి చేయమని చెప్పండి, ఆ ముస్లిం గురించో లేకపోతే క్రైస్తవ్యం గురించో ఇలాంటి దాడులు చేయమనండి, తప్పేముందయ్యా, మీరే హిందువులు పెట్టిన ఎంగిలి మీరు తినండి అని చెప్పండి. పాస్టర్లకు అందరికీ లేకపోతే క్రిస్టియన్లకు అందరికీ వెళ్ళేసి మీరు హిందువులు పెట్టిన గుళ్ళో ప్రసాదాలు కూడా తినమని చెప్పండి, రికమెండేషన్ ఇవ్వమనండి, ఇస్తాడా? ఇప్పుడు మనం గుళ్ళో మనం పెట్టే ప్రసాదాలు మన ఇంట్లో పని వాళ్ళు ఒకవేళ క్రిస్టియను ముస్లిం ఉంటే వాళ్ళు తీసుకుంటారా?
అంతే కదా!
తీసుకోరు కదా. మాకు చెప్పారండి తీసుకోవద్దని చెప్పారండి అంటారు, అవునా కదా?
పాయింట్ ఇక్కడ ఒక పాయింట్, ఒక ప్రసాదం ప్యూర్‌గా తయారు చేస్తాము భక్తి శ్రద్ధలతో. అది తీసుకోవడానికే అభ్యంతరం
నేను అనేది అదే, ఆ ప్యూర్ గా తయారు చేసిన ప్రసాదం, ఆ ప్యూర్ గా తయారు చేసిన ప్రసాదాన్నే స్వీకరించడానికి వాళ్ళు శంకిస్తారే, దాన్ని నిగ్రహిస్తారే. అలాంటి రికమెండేషన్ చేయడానికి ఇంత భయపడుతున్నావే, అలాంటిది ఉమ్ముని నువ్వు అపవిత్రమైన దాన్ని తీసుకునేసి అన్నంలో పెడితే స్వీకరించమని ఎలా చెప్పగలిగిన ధైర్యం నీకు వచ్చింది?